మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది మనకి. దీని తాలూకు ఇంపాక్ట్ అనేది కుంభరాశి వాళ్ళ మీద ఏ విధంగా పడిపోతుంది? సో గ్రహణం కూడా ఈ రాశిలోనే జరుగుతుంది. వీళ్ళకి కాస్త ఇబ్బందికర పరిస్థితులు అని అంటూ ఉంటున్నారు. మరి వాస్తవాలు ఏంటి? ఓవరాల్గా ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఆల్రెడీ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు మంచో చెడో గుడ్డుగా నడిచిపోయింది, చాలా మంచిగా నడిచిపోయింది. పంచమాత గురువు ఉండడమా లేదా ఇంకేదో. చంద్రగ్రహణం తర్వాత కుంభరాశి వారికి స్థానచలనాలు, ప్రదేశ మార్పులు వందకు వంద పర్సెంట్ కూడా కనబడుతూ ఉన్నవి. ఇక్కడ ఎట్టి కోశాన కూడా తగ్గేదే లే అన్నట్టుగా ఉంది. ఏం తగ్గేదే లే అంటే మనకు సుమారుగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి ఈ ఆగస్టు వరకు కూడా తగ్గేదేలే అన్నట్టుగానే వీరి ప్రవర్తన కానీ, వీరి పరిస్థితి కానీ, వాహనం కొనుగోలు కానీ, చక్కగా కారు కొనుగోలు కానీ, ఇల్లు కొనుగోలు కానీ, వివాహం అవ్వడం కానీ, సంతానం అవ్వడం కానీ అన్ని రకాలుగా అద్భుతమైనటువంటి వాతావరణాలు ఫేస్ చేస్తూ ఉన్నారు. కోర్టు కేసు విధించిన వీరు గురుబలం ఉండడం వల్ల, ఎందుకంటే లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగున బెట్టింగ్ యాప్స్ అందులో ఎక్కువగా ఈ కుంభరాశి వాళ్ళే ఉన్నారు. <laughs> అందరూ కూడా ఈ కుంభరాశి వాళ్ళందరూ బచాయించారు. గురువు పంచమాత రావడం వల్ల అంతకంటే పెద్ద బాంబు వెళ్తుంది వీరికి ఇప్పుడుగా ఈ రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు లోపు, ఇరవై ఐదు ఆగస్టు నుంచి ఇరవై ఆరు ఆగస్టు లోపు జాగ్రత్త, ఇది ఒక్కటి మాత్రం చెప్తున్నాం. ఇక ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది మనకు సుమారుగా రేపు ఏడవ తారీఖు ఒకటి మన ఇదేమిటి తొమ్మిది యాభై ఆరు నుంచి ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు కూడా ఉంది తెల్లవారుజామున. మరి ఇట్టి కుంభరాశి వారికి సంబంధించి వీరి జన్మంలో ఏర్పడేటువంటి, వీరి లగ్నంలో ఏర్పడేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం ప్రభావం వల్ల విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్య ఏదో ఒకటి వీరిని ఇబ్బంది పెట్టబోతూ ఉన్నది. వీరిని కానీ, వీరి భర్తను కానీ, లేదా భార్యను కానీ, భార్య భర్తలలో కానీ, లేదా పార్ట్నర్షిప్లో కానీ, లేదా వీరి బాస్కు వీరికి గొడవ జరగడం కానీ, ఇలాంటివి ఏదో ఒకటి విచక్షణ జ్ఞానం అనేటువంటిది కోల్పోయి ఎదుటి వ్యక్తితో కోపంగా మాట్లాడడం కానీ, ఎదుటి వ్యక్తిని అవమానించినట్టు మాట్లాడేటువంటి సందర్భాలు కానీ, ఇలాంటివి ఎదుర్కొనేటువంటి పరిణామాలు ఈ కుంభరాశి వారికి ఏర్పడుతున్నవి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరి జీవితములోనే అరే ఈ తప్పు నేను ఎందుకు చేశాను అనేటువంటి ఆలోచన కలిగేటువంటి సందర్భాలు ఎదురవుతాయి రాబోయే మూడు నెలలు నాలుగు నెలల్లో. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అంటారు కదా, ఇక్కడ ఓడలు బండ్లు కాబోతున్నవి అంతే. బండ్లు ఓడలు కాదు, ఓడలు బండ్లు. లిఫ్ట్లో పైకి లిఫ్ట్ ఎక్కి one two three four five six seven eight nine ten eleven ఇక వంద ఫ్లోర్లు ఎక్కినాం అనుకో లిఫ్ట్ ఎక్కి నీ అదృష్టమో లేదా నీకుండే అటువంటి వ్యక్తి యొక్క సహాయ సహకారాలు, లేదా నీకు గురుబలం ఉండో, లేదా నీకు ఏదో కలిసి వచ్చింది అనుకుందాం. వంద ఫ్లోర్లు ఎక్కినాం, అమాంతం మెట్లు దిగుకుంటూ కిందికి రావాలి. రావాల్సినటువంటి క్షణాలు ఆసన్నమైనవి. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఇట్టి కుంభరాశి వారికి. ఇంతే, మీరు ఏమన్నా అనుకోండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పిన నేను. సో శరీర తత్వము అనేటువంటిది కొంత మార్పు వచ్చే పరిస్థితి ఉంది శరీరంలో. షుగర్ రిలేటెడ్ కానీ, బీపీ రిలేటెడ్ కానీ, ఆస్తమా రిలేటెడ్ కానీ, శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొంత ఉంది. సో శరీరం మాత్రం ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇట్టి సందర్భాలలో జాగ్రత్త ఈ కుంభరాశి వారు. ఇక అదేవిధంగా మరి భార్యాభర్తలు వివాహం జరిగితే గొడవలు వాటిల్లడము, బంధువులతో గొడవలు, సొంత అన్నదమ్ములకు గొడవలు, ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కొంత మనశ్చింత, దీంతో పాటుగా కొంతమేర వీరి అన్నకు ఆరోగ్య సమస్య రావడము. ఎవరైతే కుంభరాశి వారికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారి అన్నకు కానీ వారి అక్కకు కానీ స్థానచలనము, ప్రదేశ మార్పులు, లేదా ఏమైనా వారి రిలే అదే అక్కలకు కానీ అన్నలకు కానీ కొంత ఆరోగ్య సమస్యలు వాటిల్లే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా ఉద్యోగ మార్పిడి, అద్భుతంగా ఉండేటువంటి మనపై ఏదో ఒక అభి అభియో మన అభియోగం మోపి పంపించాలి అనుకోవడము, అదేవిధంగా అనూహ్య ఆపదలు, దీంతో పాటుగా కొన్ని వస్తువులు దొంగతనానికి గురి అవ్వడాలు, ఇలాంటివి ఉన్నవి. సో బీ కేర్ఫుల్ అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు అధికంగా రాబోతున్నవి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా స్త్రీమూర్తులో కొంచెం జాగ్రత్త. కుటుంబంలో విపరీతమైనటువంటి కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. సో మనం ఒకరితో మాట్లాడుతుంటే మనం మనుషులం ఇక్కడ, మనసు ఎక్కడో, ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నవి. సో చాలా జాగ్రత్త అని చెప్పి చెప్పుకోవచ్చును ఇటు కుంభరాశి వారికి. మరి ఇంకనూ కూడా పనిచేసే చోట ప్రతికూలమైనటువంటి వాతావరణం. సో చాలా జాగ్రత్త అని చెప్తున్నాము. అదేవిధంగా కొంత నిద్రలేమితో ఇబ్బంది పడేటువంటి పరిణామాలు కూడా ఉన్నవి. మానసిక ఆందోళన, మానసిక బాధ ఇబ్బందికి గురి చేసేటువంటి పరిణామాలు ఉన్నవి. సో ఓవరాల్గా ఇట్టి కుంభరాశి వారికి ఇవన్నీ విషయాలు చెప్పాం. మరి కుంభరాశి నాకు చాలా బాగుందని ఒకరు అంటారు. వ్యక్తిగత జాతకంలో వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నము, అదేవిధంగా వారి జాతకంలో మంచి యోగాలు, గజకేసరి యోగం ఉంటుంది, బుధాదిత్య యోగం ఉంటుంది, హంస యోగం ఉంటుంది. ఇలాంటి యోగాలు ఉంటే ఇవన్నీ ఏం వారిని టచ్ కూడా చేయవు, టచ్ కూడా చేయవు. కనుక వారి మాటే శాసనంగా ఉంటుంది. సో గ్రహాలన్నీ ఆ వారి యొక్క ఆధీనంలో ఉంటుంది. ఏమైనా గ్రహాల కూటమి ఉందా చూసుకోవాలి. ఆ విధంగా ముందుకు వెళితే మంచి ఫలితాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ గోచరిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా కుంభరాశి వారు ఇట్టి గ్రహణాన్ని చూడరాదు. ఎందుకంటే శతభిష నక్షత్రము ఇదే కుంభరాశి ముందు తర్వాత నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వీరు తప్పకుండా కూడా ఈ గ్రహణాన్ని చూడరాదు. ఇందులో భాగంగా శతభిష, పూర్వాభాద్ర, ఇట్టి ధనిష్ట రెండు మన మూడు నాలుగు పాదాల వారు చాలా జాగ్రత్తగా ఉంటేనే మంచిది. రెండో విషయము, వీరికి సంబంధించినటువంటి భార్యాభర్తలలో ఎవరికైనా ఆరోగ్య సమస్య అని చెప్పుకున్నాం కనుక ప్రేమగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఎప్పుడు ఏది జరిగేది ఎవరి చేతిలో లేదు. ఉన్నన్ని రోజులు ప్రతిదీ యాక్సెప్ట్ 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 చేస్తూ ప్రశాంతంగా, వారు తిట్టారు సరే ఓకే, నువ్వు సైలెంట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వారు తిట్టారని చెప్పి నువ్వు తిడితే గొడవే. అక్కడ ఎవరైనా ఒకరు కాంప్రమైజ్ కావాలి. కాంప్రమైజ్ అయి ఉంటేనే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుందని మరొక మారు చెబుతూ, ఏవో చిన్న చిన్న
ఇంపాక్ట్ అనేది గురుగారు ఓన్లీ శతభిష మీద ఉంటుందా లేకపోతే కుంభరాశిలో అన్ని అన్ని నక్షత్రాల మీద ఎక్కువగా చూపిస్తుంది?
చెప్తున్నా కదా, ధనిష్ట, పూర్వభద్ర, అదేవిధంగా మనకు ఇంకోటి ఏమిటి, ఒక శతభిషం నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, చూడరాదు గ్రహణాన్ని చూడకండి. ఇంట్లో ఉండండి, ఇంట్లోనే జపం చేసుకోండి. కాలభైరవాష్టకం కానీ రుద్ర కవచం కానీ చదువుకునే ప్రయత్నం చేయండి, లేదా రుద్రం వినండి యూట్యూబ్లో పెట్టుకొని, అంతే.
ఓవరాల్గా చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఈ రాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.